గాయస్, అందరికి నమస్తే. బయటికి పోనీకే ఉరుకులాడుతున్నాయి ఇవి. ఇప్పుడు బయటకు వదిలేసి వెళ్ళిపోతాయి అనమాట. మేసి సాయంత్రం వస్తాయి. అదైతే పెద్ద పంది అయితే ఎక్కడంటే ఎక్కడనే తొలగిపోతుంది అనమాట. ఈ పిల్లల్ని, ఈ 5 పంది పిల్లల్ని ఎక్కడంటే ఎక్కడనే తొలగిపోతుంది అది. అది పెద్దది అయితే మా పెద్దది అనమాట వింటుంది అనమాట. ఇది ఇవన్నీ కలిపి పెద్దదన్నమాట వింటుంది. ఈ 4 కలిసి, ఈ 5 కలిసి, 5 పిల్లలు కలిసి ఎంత రేటు పడిందో కామెంట్ చేయండి. ఎంత రేటు పడుతుందో కామెంట్ చేయండి. మీ సైడ్ ఎంత పడుతుందో కామెంట్ చేయండి. అంటే ఓన్లీ తెల్ల పిల్లలు 5 మాత్రమే, అది కూడా సేమ్ దీంతో పాటుగా వచ్చినటివి అవి కూడా. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి కొద్దిగా, ఎందుకంటే కొంచెం సపోర్ట్ ఉంటుంది మనకి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన వీడియోస్ ఇంకా చేయడం అనేది కొద్దిగా మూమెంట్ ఉంటుంది. నిన్న రాత్రి సూదేసినాం అనమాట. దీనికి కొద్దిగా ఫీవర్ వచ్చి, అంటే మన జ్వరాలు రోగాలు లెక్క వచ్చినాయి అనమాట దీనికి. నిన్న రాత్రి దీనికి సూదేసినాం, కొద్దిగా మెత్తగా ఉందనమాట. అవతల కింద పండుకునేది మెత్తగా ఉందన్నమాట కొద్దిగా. రాత్రి ఇంజక్షన్ వేసినాము, కొద్దిగా బయటికి పోయి తిరుగులాడితే ఏం కాదనమాట, పర్లేదు. మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ తీయాలంటే వ్లాగ్స్ అవసరం. వ్లాగులు తీయాలంటే మంచి ఫోన్ అవసరం. మంచి ఫోన్ అవసరం కావాలంటే డబ్బులు అవసరము. ఇలా ఎన్నెన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి బ్రో. దయచేసి మీరు షేరు, సబ్స్క్రైబ్ పాడేస్తే నాకు కొద్దిగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే మీ ద్వారా, మీ సబ్స్క్రైబర్ ద్వారా కొద్దిగా అమౌంట్ వచ్చినట్టు ఉంటుంది. మనది ఇంకో కొత్త ఛానల్ ఉంది, గేమింగ్ సూపర్ గేమ్స్ అని. మీ పిల్లలకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. Car games, bus games and bike games, train games, ship games అన్నీ ఉన్నాయన్నమాట దాంట్లో. మీరు కూడా ట్రై చేయండి. సూపర్ గేమ్స్ అని కొడితే యూట్యూబ్లో వస్తుంది. నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా. ఓకే గాయస్, నేను దీనిలో పోయి అన్నం తీసుకురావాలా సాయంత్రానికి. ఉంటా గాయస్, బాయ్ గాయస్. ఎందుకంటే దీనిలోకి అన్నం తీసుకురావాలా సాయంత్రం పోయి, సాయంత్రానికి తీసుకురావాలన్నమాట. ఇప్పుడు పోతే అప్పటికల్లా వస్తామన్నమాట. Okay guys, bye guys.
ఆయన అందరికీ నమస్తే. ఈ పందు రెండు పందులు అనమాట ఇవి. ఎందుకంటే చిన్న దొడ్డి అంటే చిన్న షెడ్ వేసుకొని ఒక 30-40 వేలలో షెడ్ వేసుకొని బాగా 30-40 వేలు కూడా పట్టదనుకో. నాకు తెలిసి ఈ షెడ్ అయినాకే 10,000 15,000లో పడి ఉంటుంది అనమాట, అంతే. అంటే దీంట్లో ఎక్కువ పందులు పట్టవు అనమాట. ఒక 5, 6, 7 అంతకు మించి ఎక్కువ పట్టదనమాట. చిన్నది ఇది షెడ్డు, ఎందుకంటే అద్భుతంగా ఉన్నాయన్నమాట.
యూట్యూబ్లో
లోపల బాగుందనమాట, సిస్టమ్ బాగుందనమాట. మన పాల క్యాన్లు, పాల ప్యాకెట్లు వేస్తాం కదా, ఆ క్యాన్లు వేస్తున్నారు.
ఎవరు?
అన్నం తింటున్నాయి, బాగానే ఉన్నాయి. కానీ కాకపోతే తక్కువ పెట్టుబడిలో అయిపోయే షెడ్ అనమాట ఇది. చిన్న షెడ్డు, లెంత్ లేకుండా బాగా ఒక 10, ఒక 7, 8, 5 వరకు పెద్ద పందులు అయితే ఒక 5 వరకు పడతాయి. మా చిన్నవి అయితే ఒక 20-30 వరకు పడతాయి అనమాట. పిల్లలైతే, చిన్న పిల్లలైతే సింపుల్గా దొడ్డి బాగా వేసుకున్నారనమాట వీళ్ళు. నేనే ఆశ్చర్యపోయినా అనమాట. చిన్న గేటు, సింపుల్గా షెడ్డు, హైలైట్గా ఉందన్నమాట. ఏం మాట్లాడే అవసరం లేదు. రెండు పందులు హైలైట్లు ఉన్నాయి. దాంట్లోనే సైకిల్ పెట్టినారు బ్యాట్లు. ఓకే గైస్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి గైస్, బాయ్. అయితే సింగిల్ పంది అనమాట. చిన్నగా చిన్న షెడ్ వేసి మేపుతున్నారు. ఈ షెడ్ ఎటువంటి చూస్తే మీరే ఆశ్చర్యపోతారు అనమాట. ఆశ్చర్యమైపోతారు ఖచ్చితంగా. చిన్న షెడ్ అనమాట ఇది, చిన్నది, చిన్న షెడ్డు. చిన్న షెడ్లో అంటే దీనికి తక్కువ ఎక్కువ పెట్టుబడి ఉండదు అనమాట. తక్కువ 5,000లో షెడ్ తయారవుతుంది అనమాట ఈజీగా. వెడల్పు కూడా ఎక్కువ లేదు. బయట బండలేసి, చుట్టుముట్టు బండలేసి కూడా పెట్టుకునికి వస్తుంది అనమాట. మొత్తం దాని నిండా తొట్టి నిండా వేసి బాగా అన్నం బాగా తినిపిస్తున్నారు. నాకు తెలిసి ఇది ఒక 6 నెలల మేల్ pig, 6 నెలలదే. దీనికి ఎన్ని రోజులు ఉంటుందో కామెంట్ చేయండి మీకు కరెక్ట్గా తెలిస్తే. ఓకే గాయస్, నేను సబ్స్క్రైబర్స్ కొద్దిగా పెరిగే అవకాశం పెరుగుతున్నారు సబ్స్క్రైబర్స్. క్రాసింగ్ పనికి వస్తుంది అనమాట. ఇది క్రాసింగ్ చేయడానికి తెచ్చుకున్నారు సపరేట్. నడ్డిమూతి పంది బాగుంది అనమాట. నడ్డిమూతి అంటే ఇది ఎక్కువ జంపు పెరగదు, తక్కువ హైట్ పెరుగుతుంది, బుడ్డగానే ఉంటుంది, ఎక్కువ హైట్ పెరగదు అనమాట. బుడ్డ తెలిసి చూస్తేనే అర్థమవుతుంది, ఇది ఎక్కువ హైట్ పెరగడానికి అవకాశమే లేదు. ఓకే గాయస్, ఎందుకంటే టైం 2 నిమిషాలే పెట్టాలా, ఎక్కువ పెడితే చూడరు మీరు, తక్కువనే పెట్టాలన్నమాట. Okay guys, bye guys, bye.
Hi guys, నమస్తే. ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ పందులు ఊర్లో ఎలాగ మేస్తాయి అనే టాపిక్ మాట్లాడుకుందాం మనము. వచ్చేసి పందులు దిబ్బగుంతలులా మన కాలువలలో మేస్తుందన్నమాట. అంటే దీంట్లో ఫుడ్ దాంట్లోనే దొరుకుతుంది అనమాట. లేదా మన ఎర్రలు, లేదా అన్నము, లేదా కీటకాలు, ఇతర కీటకాలు, ఇలా చెత్తలో ఏమేమో దొరుకుతాయి. బాగా అవి దాంట్లోకి రుచికరంగా ఉంటాయి. ఇది బాగా అంటే బలం పెరగడానికి చాలా యూజ్ అవుతాయి అవి ఎర్రలు. మన గాలానికి వేస్తారు కదా, చేపలకి వేస్తారు కదా ఎర్రలు, ఆ ఎర్రలు తింటే దానికి చాలా రుచికరంగా ఉంటుంది. ఆ పందికి మొత్తం గెలికి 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 తింటుందన్నమాట. ఊర్లోకి ఇడిస్తేనే అబ్బా పంది బాగా బలంగా అవుతుంది అనమాట. షెడ్డులో మేపి షెడ్లో పెట్టి మేపితే ఏం బలంగా ఉండదు. మనం ఎట్టిగా ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు బలంగా మారుతుంది. పంది కూడా చాలా వెయిట్ వస్తుంది. మీ దగ్గర కూడా ఊర్లో గాన పెంచుతున్నట్టయితే, ఊర్లో ఉండి పెంచుతున్నట్టయితే కామెంట్ చేయండి. ఇంతసేపు ఉండొద్దండి అబ్బా, కొద్దిగా లైకో షేరో కామెంటో పాడేస్తే కొద్దిగా ఎంజాయ్ మాకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అబ్బా వీడియో తీయంగానే భయపడుతుంది ఇది. ఏం భయం రా నాయన చెప్పు, ఆరాం వేసుకుంటా నీకే. సుమారు ఇది ఒక సంవత్సరం పందే కింట 20 కేజీలు, కింట 30 కేజీలు వస్తుంది. ఇది బరువు ఈజీగా వస్తుంది అనమాట. మా వీడియో షేర్ చేసుకోండి ప్లీజ్.
అయినా అందరికీ నమస్తే. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ పందులకి ఫుడ్ పెట్టడానికి దోన్లు ఎలా రెడీ చేయాలని చెప్తా. ఇట్లా నాలుగు నాలుగు సైడ్లు కట్టుకోవాలన్నమాట, చిన్న గోడ మాదిరి. అంటే మన గోటు పెట్టి కట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇది దాదాపు 20 పిల్లలు 30 పిల్లలతో సరిపోతుంది అనమాట పందులకి అన్నం తిన్నికే. ఇది పందులకు అన్నం తిన్నికే అంటే నీళ్ళు, పందులు నీళ్ళు అన్నం మొత్తం కలిపి దీంట్లోనే వేయచ్చు అనమాట. ఎక్కడ పోనీకే ఉండదు అనమాట. ఒకవేళ దీన్ని కడుక్కున్నా వేడ మనం పైప్ మాదిరి పెట్టినాం కింద, దాని నుంచి నీళ్ళు వెళ్ళిపోతాయి అనమాట. ఒకవేళ నీళ్ళు పోకూడదంటే దానికి గుడ్డ పెట్టాలా.
ఇక నుంచి పందులు అన్నానికి భయపడే అవసరమే లేదనమాట. అంటే అప్పుడు దోణి లేకుండా ఇప్పుడు దోణులు కట్టినాము. అన్నం తిన్నీకి ఏమి ఇబ్బంది పడదనమాట పందులు. అందుకోసం బయటకు వదిలేసినాం అనమాట పందులని. బయటకు వదిలేసి 4 రోజులు అవుతుంది బయటకు వదిలేసి. ఈరోజు లోపల ఖచ్చితంగా ఈరోజు లోపలికి వేస్తాం అనమాట మా షెడ్లోకి. మా సైడు దొడ్డి అంటారు, మీ సైడు షెడ్ అంటారు. షెడ్లు పందులకు కనిపించడమే నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇట్లా ఉంటుంది అనమాట. తక్కువ ఖర్చులో అయిపోతుంది అనమాట. ఒక 5-6 వేలలో అయిపోతుంది షెడ్ ఇది. తక్కువ ఖర్చులో, మినిమం తక్కువ ఖర్చులో ఒక 5-6 వేలలో అయిపోతుంది షెడ్ అనమాట పందులకి పండుకోనిక. అంటే పైన మన పరద మాదిరి వేస్తామన్నమాట. కింద కట్టెలు పెట్టి పరద మాదిరి వేస్తామన్నమాట. దానిపైన నీడ ఉంటుంది. అన్నం తిన్నీకి పందులకి హైలైట్గా ఉంటుంది అనమాట షెడ్ ఇది.